Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
భళారే జగాలు గాలించు, జయాన్ని సాధించు మొనగాడ మొగాడా.
ఇది పుబ్బగా పిలువబడే పూర్వ ఫల్గుణి నక్షత్ర శక్తివంతమైన జాతకం. ఎంత చెప్పినా ఇంకా మిగిలి ఉండే అద్భుత విశేషమైన గ్రహస్థితి. మనము అనేక సందర్భాలలో జన్మ నక్షత్రం, నక్షత్రాధిపతి, నక్షత్ర అధిదేవత, జన్మరాశి, రాశ్యాధిపతి, చంద్రలగ్న ప్రాధాన్యత, చంద్రలగ్నం నుండి జాతక పరిశీలన విధానం మరియు సూర్యచంద్రుల కీలక ప్రభావం గురించి చాలా వివరంగా మాట్లాడుకున్నాం. అదేవిధంగా యోగ జాతకాలలో శుభుడైన గురువు గురించి, కార్యదీక్షతో కూడిన శక్తికారకుడైన రూపాంతర పరివర్తనకు మూలమైన కుజుడు గురించి చెప్పుకున్నాం. ఇంకా శని యొక్క శ్రమ గురించి, క్రమశిక్షణ గురించి కూడా తెలుసుకున్నాం. రాహుకేతు ప్రాధాన్యత సరే సరే. అలాంటిది ఇవన్నీ కలగలిపిన గ్రహస్థితి ఉంటే ఎంత చెప్పినా సశేషమేగా. అలాంటిదే మీరు చూస్తున్న ఈ రాశిచక్రం. జాతక పరిశీలన అనేది జన్మలగ్నం నుండి, చంద్రలగ్నం నుండి, రవి లగ్నం నుండి ద్వాదశ భావాలు పరిశీలించి అందు బలమైన లగ్నమును అనుసరించి జాతకాన్ని సమీక్షించవలసి ఉంటుందని శాస్త్రీయమైన ఒక పద్ధతి. జన్మ నక్షత్రం, నక్షత్రాధిపతి, జన్మరాశి, రాశ్యాధిపతి, చంద్రబలం ఈ ఐదింటి ప్రాముఖ్యత జ్యోతిష్య ప్రపంచం యావత్తూ ఏకగ్రీవంగా అంగీకరించగల సారూప్య అంశాలు. జాతక చక్రంలో ఎక్కువ గ్రహాలు స్థితి నొందిన రాశి, భావం, ఆ రాశ్యాధిపతి ప్రభావం మొత్తం జాతకాన్ని ప్రభావితం చేస్తాయనేది మరి ఒక ప్రాధాన్య అంశం. జన్మకాలం నుండి మొదటి 30 సంవత్సరాలు జన్మలగ్నము నుండి, తదుపరి 60 సంవత్సరాల వరకు చంద్రలగ్నము నుండి, తర్వాత 90 సంవత్సరాల వరకు రవిలగ్నము నుండి, చివరగా 90వ ఏట నుండి 120 సంవత్సరాల వరకు నవాంశ లగ్నము నుండి జాతక ఫలితాలు చూడాలని పూర్వ పండితులు చెబుతుంటారు. వీటిలో ఏ అంశాన్ని పరిగణలోనికి తీసుకోవాలనే మీమాంసకు తావులేని విధంగా ఈ జాతకం చాలా పారదర్శకంగా ఉంది. జాతక చక్రంలో సింహరాశిదే అగ్రతాంబూలమని నిర్బంధంగా తేలిపోయింది.
అందువలన జన్మలగ్నం ఏదైనా చంద్రలగ్నమే బలంగా ఉందని మనకు అర్థమవుతూనే ఉంది. ఇది సహజ రాశి చక్రములో పంచమ భావం. బేసి రాశి, స్థిర రాశి, అగ్నితత్వం, రవిచంద్రుల పరివర్తన, బుధ శుక్ర చంద్రుల కలయిక, సింహరాశిపై గురువు యొక్క పంచమ దృష్టి. చంద్రలగ్నం సింహలగ్నమైనందున గురువు దృష్టి శుభదృష్టిగానే స్వీకరించాలి. సహజ శుభుడైన గురువు భాగ్యభావాన్ని వీక్షించినా, భాగ్యభావంలో స్థితి పొందినా అది ఎంతో యోగ్యంగానే పరిగణించాలి. ఇది పూర్వజన్మ పుణ్యాన్ని తెలియజేస్తుంది. సింహలగ్నానికి యోగకారకుడైన కుజుడు దశమ భావం నుండి తన చతుర్థ విశేష దృష్టితో చంద్రలగ్నమును అందుండు గ్రహములను వీక్షించుట మీరు గమనించండి. ఈ కుజుడు ఛాయాగ్రహాలైన రాహుకేతు ప్రభావితుడై ఉండుట గమనార్హం. పరివర్తనలో అతి ముఖ్యంగా చూడవలసిన అంశం సదరు గ్రహాలతో కలిసి ఉన్న గ్రహముల యొక్క సంయుక్త ప్రభావం. దీనికి శాస్త్ర ప్రమాణం కంటే స్వీయ జాతక ప్రభావం ఎవరికైనా బలీయమైన సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. మీ జాతకాలలో గల పరివర్తనలను పరిశీలించుకుని ద్రవపరుచుకోండి. జ్యోతిష శాస్త్రంలో రవి గ్రహరాజుగాను చంద్రుడు గ్రహరాణిగాను చెప్పబడి ఉంది. ఇవి రాజగ్రహాలుగా మండల గ్రహాలుగా శాస్త్రవచనం. వీరు ఇరువురు సహజ రాశి చక్రములో చంద్రుడు చతుర్థ కేంద్రానికి, రవి పంచమ కోణానికి అధిపతులు. చంద్రుడు స్త్రీగ్రహం, రవి పురుషగ్రహం. చంద్రుడు జలతత్వం, రవి అగ్నితత్వం. రవి పగలకు అధిపతి, చంద్రుడు రాత్రికి అధిపతి. చంద్రుడు మాతృకారకుడు, రవి పితృకారకుడు. ముఖ్యంగా రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనస్సుకారకుడు. ఒక్క మొక్కలో చెప్పాలంటే ఈ సృష్టిలో గల ద్వంద్వాలకు రవిచంద్రులు ప్రతీకలు. వెరసి సింహరాశిపై సమస్త గ్రహబలాలు కేంద్రీకృతమై ఉన్నాయని అంగీకరించటానికి మీకేమీ అభ్యంతరం లేదు కదా? ఈ జాతకం గురించి ఎంత చెప్పినా కొంత మిగిలే ఉంటుంది కావున నేను కొంత మాత్రమే చెబుతాను. పూర్వ ఫల్గుని నక్షత్రం. చంద్రుడు స్వీయ నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాల మీద ఉన్న ఎడ్ల ఒక సానుకూల అంశం, లేదా చంద్రుడు తాను స్థితి నొందిన నక్షత్ర అధిపతితో కలిసి ఉండటం మరి ఒక సానుకూల అంశం. నక్షత్రాధిపతి లగ్నము నుండి చంద్రలగ్నము నుండి కేంద్ర కోణాలలో ఉండటం కూడా వేరొక సానుకూల అంశం. ఇక్కడ నక్షత్రాధిపతి శుక్రుడు చంద్రలగ్న కేంద్రంలో చంద్రునితో కలిసే ఉన్నాడు. చంద్ర శుక్ర బుధగ్రహాలు మూడు సౌమ్యగ్రహాలు. బుధుడు నవయవ్వనుడు, యువకుడు. చంద్ర శుక్ర గ్రహాలు అందానికి, లాలిత్యానికి, సౌమ్యతకు ప్రతీకలు. శుక్ర నక్షత్రాలైన భరణి, పూర్వపలుగుని, పూర్వాషాఢ రూప లావణ్యాలు ఇవ్వగల నక్షత్రాలైనప్పటికీ పూర్వ ఫల్గుని జాతకులు అందంతో పాటు ఉజ్వలమైన కాంతితో మెరిసిపోతుంటారు. ఎందుకంటే నక్షత్రాధిపతి శుక్రుని అందానికి రాస్యాధిపతి సూర్యుని కాంతి తోడవుతుంది. పూర్వ ఫల్గుని నక్షత్ర అధిదేవుడు భగుడు. ఈ భగుడు ద్వాదశ ఆదిత్యులలో ఒకరైన సూర్యుడే. భగభగ అనే విశేషణ పదం మీరు వినే ఉంటారు. భగభగ అంటే కాంతులు దేదీప్యమానంగా ఎగజిమ్మటమే. అందానికి కాంతి తోడైతే అంతులేని ఆకర్షణ ఏర్పడుతుంది. చురుకుదనం సూర్యునికి సంకేతం. వీటన్నింటినీ మించి నక్షత్రాధిపతి మరియు సహజ సౌందర్యానికి కారకుడైన శుక్రుని కలయిక, నవయవ్వనుడు బుధుడు కూడా తోడైనందున జాతకుడు తన వయసు కంటే తక్కువ వయసు గలవానిగా కనిపించటమే కాదు, దేదీప్యమైన కాంతితో కూడిన ఆకర్షణతో మెరిసిపోతుంటాడు. స్త్రీలకైనా పురుషులకైనా ఆకర్షణే ఒక అద్భుత వరం. ఫేస్ వాల్యూ అంటారు కదండి, అదే ఇది. ముఖం అనేది ద్వితీయ భావంలోనే ఉంది. లాభంలో శ్రేయస్సు ఉంది. ఏ లగ్నానికైనా ఆర్థిక స్థావరాలు 2, 11 అయిన ధనలాభాలే. ఈ రెండింటికి ఇక్కడ అధిపతి బుధుడే. బుధుడు మాటకు కారకుడు. అంటే చంద్ర శుక్ర బుధుల కలయిక అందమైన రూపానికే కాదు, అందమైన మాటలకు, ఆ మాటల సౌమ్యతకు కారణమైంది. ఇక్కడ నక్షత్రాధిపతి శుక్రునికి వచ్చిన ఆధిపత్యాలు పరిశీలిద్దాం. తుల తృతీయం అంటే శుక్రుడే విక్రమాధిపతి. తృతీయములో జనాకర్షణ, జనసహకారం, భాష, భావ వ్యక్తీకరణ ఉన్నాయి. మరలా వీటికి కారక గ్రహం బుధుడు ఇక్కడే ఉన్నాడు. అందువలన మంచి స్థిరమైన మాట, వాక్చాతుర్యము, ధైర్య సాహస పరాక్రమాలు, జనాకర్షణ, జనసహకారం ఇవన్నీ జాతకుని విశేష యోగ్యతలు. శుక్రుని మరొక ఆధిపత్యం దశమ భావం. రాజ్యాధిపతి దశమాధిపతి అయిన వృత్తి స్థానానికి అధిపతి యొక్క లగ్నస్థితి రాజయోగాన్ని సూచిస్తుంది. లగ్నం ప్రవృత్తిని, దశమం వృత్తిని తెలియజేస్తుంది. వృత్తి స్థానాధిపతి ప్రవృత్తి స్థానంలో ఉంటే, అట్టి వృత్తి స్థానాధిపతికే విక్రమాధిపత్యం ఉంటే తన వృత్తినే ప్రవృత్తిగా మార్చుకుని పట్టుదలతో శిఖరాగ్రన చేరుకోగల దీశాలి జాతకుడనే చెప్పాలి. తృతీయములో నటన ఉంది. సహజ తృతీయాధిపతి బుధుడు, చంద్రలగ్నానికి తృతీయాధిపతి శుక్రుడు తోడైనందువలన జాతకుడు గొప్ప కళాకారుడే కాదు, నవగ్రహ ప్రభావం ఉన్నందున తాను జీవించిన కాలంలో ప్రముఖుడిగా రాణించగలడని ప్రతిభ, క్రమశిక్షణ, నిరంతర శ్రమలతో పాటు వృత్తిపై అంకిత భావంతో అంతులేని జనాకర్షణతో మధుర భాషకుడిగా కీర్తి ప్రతిష్టలతో వెలుగొందగల కళాకారుడని చెప్పాలి. చతుర్థ భాగ్యాధిపతి మరియు యోగకారకుడైన కుజుడు దశమ భావ స్థితి విపరీత రాజయోగాన్ని సూచిస్తున్నది. గురుకుజులు తమ రాసులను వీక్షించటం కూడా సానుకూల అంశమే. ఈ జాతకంలో ఒక్క రాహు తప్ప అన్ని గ్రహాలు శుభతారల మీద ఉండటం మీరు గమనించవచ్చును. జన్మ నక్షత్రమైన పూర్వ ఫల్గుని నక్షత్రమునకు గురువు స్థితి నొందిన అశ్విని నక్షత్రం పరమమిత్రతార అనగా శుభతార. కుజకేతువులు స్థితి నొందిన నక్షత్రం కృత్తిక సంపత్తార అంటే శుభతార. శని స్థితి నొందిన పునర్వసు సాధనతార అంటే శుభతార. రవి స్థితి నొందిన అశ్లేష నక్షత్రం మిత్రతార అంటే శుభతార. బుధుడు స్థితి నొందిన మఖా నక్షత్రం పరమమిత్రతార అంటే శుభతార. శుక్రుడు స్వీయ నక్షత్రమైన జన్మ నక్షత్రం మీద స్థితి. ఒక్క రాహు మాత్రమే అశుభతార అనురాధ నక్షత్రం మీద స్థితి నొంది ఉన్నాడు. ఇది పూర్వ ఫల్గుని నక్షత్రానికి నైధన తార. రాహు ఉన్నది సహజ అష్టమ భావం. ఇది మినహాయించి జాతకంలో అన్ని శుభప్రదమైన సానుకూల అంశాలే. రవిచంద్రులకు అష్టమ వ్యయాధిపత్య దోషాలు ఉండవు. ఈ కారణంగా రవిచంద్రులైన లగ్న వ్యయాధిపతుల పరివర్తన అంశం వలన జాతకుడు నవరసభరితమైన జీవితాన్ని స్వీయ అనుభూతి పొందగల అదృష్ట జాతకుడని చెప్పాలి. మీరు చంద్రలగ్నం నుండి పరిశీలిస్తే రవి శని మినహాయించి మిగిలిన సప్తగ్రహాలు కేంద్ర కోణాలలో స్థితి పొంది ఉన్నాయి, గమనించండి. ఎక్కువ గ్రహాలు కేంద్ర కోణాలలో గల జాతకులు శుభ పాపగ్రహాల వ్యత్యాసంతో సంబంధం లేకుండా యోగ జాతకులుగానే పరిగణించాలి. వినూత్న కోణం ఏమంటే చంద్రలగ్నమైన సింహలగ్నానికి అష్టమాధిపతి గురువు, సహజ అష్టమాధిపతి కుజుడు లగ్నాన్ని మీదుమిక్కిలి రాశిని చూస్తున్నందువలన జీవితంలో అనేక అనూహ్య సంఘటనలు, తద్వారా ఒక కుదుపు, తర్వాత అంతే ఆకస్మికంగా ఉన్నతమైన మార్పు, ఒక కష్టాన్ని అనుభవించి మార్పు చెంది రూపాంతర పరివర్తన ద్వారా సరికొత్త యోగాలను దర్శించటం, ఇలా రూపాంతరం చెందటం జీవిత చరమాంకం వరకు కొనసాగుతుంది. అష్టమంలో ఐశ్వర్యం ఉంది. పైగా ధనకారకుడు గురువు యొక్క విశేష దృష్టి, ధనలాభాధిపతి బుధుని లగ్నస్థితి, లగ్నంలో దశమాధిపతి, దశమంలో భాగ్యాధిపతి, భాగ్యంలో పంచమాధిపతి, ఎటు నుండి ఎటు చూసినా ధనభోగ భాగ్యాలు కీర్తి ప్రతిష్టలే. చతుర్థాధిపతి కుజుడు భాగ్యభావంలో ఉన్నందున చతుర్థ భావకారకత్వాలైన భూగృహ వాహనాలకు సుఖసౌఖ్యాలకు కొదవలేదని చెప్పాలి. జ్యోతిష్య అభిమానులందరికీ జన్మరాశిగా పిలువబడే చంద్రలగ్న విశిష్టత గురించి తెలియజేయాలనే ఈ వీడియో చేశాను. మరి ఒక ముఖ్య విషయం ఏమంటే, జన్మ నక్షత్రం మఖ అయినప్పటికీ చంద్రలగ్నం సింహమే కావున యోగ జాతకులనే నిస్సందేహంగా చెప్పాలి. ముందుగానే చెప్పాను, ఎంత చెప్పినా సశేషమని. అందువలన ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.